శ్రీరామకృష్ణ. శ్రీరామకృష్ణులు వర్తమాన యుగమతం కొనసాగింపు. ఇంకా కొంత విస్తృతంగా కాకపోయినా శ్రీరామకృష్ణుల వివేకానందుల భావాలు ప్రపంచమంతా వ్యాపిస్తున్నాయనటంలో ఏమాత్రం సందేహం లేదు. అయినా ఇదంతా ఎలా జరుగుతుందో తలుచుకుంటే వింతగా అనిపిస్తుంది. ప్రపంచము నలుమూలల్లోని ప్రజలు రామకృష్ణ వివేకానందుల ఆదర్శాలతో ఎలా ప్రేరణ పొందుతున్నారో తలుచుకుంటే ఒకింత ఆశ్చర్యకరంగా ఉంది. ప్రతి చోట జనులు ఈ సమున్నత ఆదర్శానికి ఆకర్షితులవుతున్నారు. ఈ ఆదర్శాల ద్వారా మాత్రమే మన సమస్యలన్నీ పరిష్కరించబడతాయి. ప్రపంచమంతా శాంతి నెలకొంటుంది. నేడు మనకు కనిపిస్తున్న మతము పట్ల అనాసక్తి, నిర్లిప్తతకు కారణము నిజమైన మతము మనకు కనిపించకపోవటమే. ఇనుముకు తుప్పులాగా కొన్ని మాలిన్యాలు దీన్ని కప్పివేశాయి. మనకు కనిపించేది పైన పేరుకుపోయిన ఈ మలినాలు తొడుగు మాత్రమే. నిజమైన మతము అంటే శాస్త్రాలలో ప్రకటించబడిన సత్యాన్ని అనుభూతం చేసుకోవటమే. అందుకే వివేకానందుడు మతం అంటే సాక్షాత్కారము, మిగిలినదంతా అప్రధానము, అది కేవలము మతానికి అనుబంధ విషయమే అన్నారు. నిజమే, మతంలో ఎన్నో మాలిన్యాలు పేరుకుపోయాయి. కానీ ఆ కారణంగా మొత్తం మతాన్ని ఎందుకు వదిలివేయాలి? అది తలనొప్పి వచ్చిందని తలనే పూర్తిగా తీసివేయడం లాంటిది. మతాన్ని క్షీణించకుండా కాపాడి వ్యర్థాలను, మలినాలను, మూఢనమ్మకాలను తొలగించి నిజమైన మతాన్ని యథాతథంగా మనకు దర్శింపచేయడానికే శ్రీరామకృష్ణులు, స్వామి వివేకానంద యత్నించారు. ఈ విషయాన్ని వివేకానందుడు ప్రపంచానికి ప్రకటించాడు. మనం నిజమైన మతాన్ని మాత్రమే స్వీకరించాలి అని, దాని వికృత రూపాలను కాదని కూడా బోధించాడు. జై శ్రీరామకృష్ణ.